కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు పాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక. బంగారు పాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక. కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు పాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక. కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే <laughs> బంగారు పాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక. కట్టుకథలు చెప్పి నిన్ను నవ్విస్తే కవ్విస్తే బంగారు పాల పిచ్చుక మా మళ్ళీ నవ్వాల పక పక. <laughs>